ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ మాసంలో కన్యారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కన్యారాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే 9వ తారీఖు శుక్రుడు మారుతున్నాడండి. సో శుక్రుడు మారటం అనేది కొంచెం మనం పాజిటివ్గానే తీసుకుందాము. నీచంలో ఉన్నా సరే దీన్ని మనం కొంత పాజిటివ్గా తీసుకుందాం. ఎందుకు తీసుకుందామో కూడా చెప్తాను. దీంతో పాటు రవి బుధులు కూడా మనకి ఆల్మోస్ట్ 17వ తారీఖు నుంచి రవి బుధులు కూడా మనకి తులారాశిలోనే ఉంటారు. అంటే బుధుడు మనకి తులారాశిలోకి 2వ తారీఖే మారుతున్నాడు. కానీ ఇక్కడ రవి బుధులు కలిసి ఉండటం అనే దాన్ని మనం కొంచెం ప్రత్యేకంగా గమనించుకోవాలి. దీంతో పాటు 27వ తారీఖు కుజుడు మారుతున్నాడు. సో కుజుడు మారటాన్ని మనం ఏ రకంగా తీసుకుందాం? అష్టమాధిపతి ఎప్పుడైనా తృతీయ స్థానంలో ఉండటం ఒక రకంగా మంచిదే. అయితే ఈయన ఏం చేస్తున్నాడంటే కంటిన్యూయేషన్ ఆఫ్ the loan ఇస్తున్నాడు అనమాట. సో ఒక రకమైన అగ్రెసివ్నెస్ని పెంచుతున్నాడు, కోపతాపాలను పెంచుతున్నాడు, అనవసరపు గొడవల్ని పెంచుతూ ఉంటాడు, ఎవరితోటి మంచి సంబంధ బాంధవ్యాలను పెంచడు. కానీ దీంతో పాటు ఈయన రుణాలను కూడా పెంచుతున్నాడు. సో మీరు ఎక్కడో అక్కడ ఏదో ఒక రకంగా తెముల్చుకుంటే తప్ప మీ రుణ సమస్యల నుంచి మీరు బయటికి రావడానికి మీకు అనుకూలంగా ఉండదు. అంటే ఏ రకంగా మీరు తెముల్చుకోవాలి అన్న ప్రశ్న వస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం శుక్రుడిని కూడా పరిశీలిద్దాం. ఎందుకంటే కన్యారాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి శుక్రుడు బాగుండాలి. శుక్రుడు బాగుంటేనే వీళ్ళకి ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. ఇప్పటి వరకు మీరు గనక చూసుంటే గత నెల రోజులుగా కూడా ఆర్థికంగా మీకు ఏమీ అసలు పెద్ద అనుకూలత లేదు. ఉద్యోగస్తుల మాట పక్కన పెడదాం, వీళ్ళకి నెల జీతాలు అనేవి వస్తాయి. కానీ వ్యాపారం చేసే వారికి కనుక పరిశీలిస్తే ఎక్కడా కూడా వీళ్ళకి ఆర్థికంగా చాలా మెరుగుదల అనేది కనిపించిన దాఖలాలు మనకి కనిపించవు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే శుక్రుడు మారటం అనేది కొంత మనం పాజిటివ్గానే తీసుకోవాలి. శుక్రుడు నీచంలో ఉన్నాడు పర్వాలేదు, కానీ ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఆ విషయం ఏమిటి అని అంటే ఇక్కడ ఈ శుక్రుడికి అలాగే బుధుడికి కూడా పరివర్తనా యోగం జరుగుతోందనమాట. సో పరివర్తనా యోగం అనేది కన్యారాశి వారికి మాత్రమే ఇక్కడ వర్తిస్తోంది. ఎందుకు అని అంటే తులారాశిలోనేమో బుధుడు ఉంటున్నాడు, బుధ రాశిలోనేమో శుక్రుడు ఉంటున్నాడు. సో ఒక రకంగా చెప్పుకోవాలనంటే ఇక్కడ పూర్తి స్థాయిలో శుక్రుడికి నీచం ఉంటుంది, నీచ యోగం పడుతుంది అని చెప్పుకోవడానికి ఉండదు. ఆయన ఇవ్వాల్సిన కొన్ని చెడు ఎఫెక్ట్స్ ఆయన ఇస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే పరివర్తనా యోగంలోకి వచ్చేస్తాడో అక్కడ ఆయన కొంత పాజిటివ్ బెనిఫిట్స్ కూడా మనకి ఇస్తూ ఉంటాడు. సో ఫస్ట్ ఇచ్చే పాజిటివ్ బెనిఫిట్ ఏంటి అని అంటే ఆర్థికంగా కొంత మీకు మార్పునైతే చూపిస్తాడు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించండి, ఇందాక నేను ఏం చెప్పాను, మీరు రుణాలు లాంటివి తీసుకుంటారు, అగ్రెసివ్గా ఉంటారు, డెసిషన్ మేకింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. వీటన్నిటితో పాటు మీకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. సో హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, లేదా కళ్ళకి సమస్యలు సంబంధించిన సమస్యలు ఉంటాయి, లేదా ఉదరానికి సంబంధించి పొట్టకి సంబంధించిన సమస్యలు ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి అని చెప్పుకుంటున్నాం. మరి ఇలాంటివి ఉన్నప్పుడు అవి ఖర్చులకి వెళ్తాయా, అది మనకి పొదుపు కిందకు ఉంటుందా?
హాస్పిటల్ అంటేనే ఖర్చులు కదా, కాబట్టి ఖర్చులు ఉంటాయి. బట్ ఈ ఖర్చులకి తగినట్టుగా మీ దగ్గర డబ్బులు కూడా ఉంటాయి. సో పరివర్తన యోగము కలుగుతున్నా రవితోటి కలుస్తాడు గనక ఆయన పూర్తి స్థాయిలో మీకు ఫలితాలను ఇవ్వలేడు. సో ఇది మనం గమనించాలి. సో ఈ మెయిన్గా కన్యారాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆర్థికంగా మీకు కొంత మార్పు అనేది కనపడుతున్నా, మీకు ఎప్పటి నుంచో రావాల్సిన బకాయిలు ఏమైనా ఉంటే అవి వచ్చినా పూర్తి స్థాయిలో మీకు అవి అందవు. దీంతో పాటు ఖర్చులు కూడా వెనకాల మీకు అలాగే ఉన్నాయి గనక మీకు సంపాదించినది అలాగే మీరు ఖర్చు పెట్టేది కూడా ఈక్వల్గా ఉంటుంది. ఇది అసలు విషయం. తర్వాత ఉద్యోగస్తులకి ఇందాకే నేను చెప్పాను, ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగస్తులకి పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. కానీ ఉద్యోగస్తుల విషయంలో కూడా ఇక్కడ మనం కొంచెం పరివర్తన మార్పును గనక తీసుకుంటే, అంటే ఇక్కడ వీళ్ళకు కూడా ఉద్యోగానికి సంబంధించి వీళ్ళు కూడా మారేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. బట్ ఈ మార్పులు కనుక మీరు జాగ్రత్తగా చెయ్యకపోతే ఖచ్చితంగా మీరు సఫర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగానికి సంబంధించి తగు జాగ్రత్తలు పాటించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా, తొందరపాటు డెసిషన్స్ తీసుకున్నా ఖచ్చితంగా మీరు ప్రాబ్లంకి గురవుతారని కూడా గ్రహించాలి. సో కొత్త ప్రాజెక్ట్స్లోకి వెళ్ళటం, బట్ ఆ ప్రాజెక్ట్స్ ఏవి కూడా మీకు అంతగా అనుకూలించవు, లేదా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ అనుకుందాం, లేదా చేస్తున్న ప్రాజెక్ట్ ఎక్కడైనా డ్రాప్ అయితే మళ్ళీ మీరు దాన్ని పికప్ చేయటం, లేదా మనకి ఓవర్సీస్ నుంచి వచ్చే ప్రాజెక్ట్స్ అనుకుందాం, ఇలాంటివి మీకు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే వీటికి సంబంధించి మీకు చాలా ఇబ్బందిగా కూడా ఉంటూ ఉంటుంది. మీరు ఒక రకంగా ఏంటంటే ఒక మొండి పట్టుదలతోటి, ఒక మొండి ధైర్యంతో పనులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే do or die situations అంటాం చూసారా, మీరు అలా ఉంటారనమాట. ఇక చేస్తే చేసేద్దాం, లేకపోతే వదిలేసిపోదాం అంటాం చూడండి, రెండూ మీలో కనపడుతూ ఉంటాయి. సో చేస్తేనేమో విపరీతంగా చేసేస్తారు, లేకపోతే అసలు ఏమీ చెయ్యరు. బట్ ఈ మాసం అంటే అక్టోబర్లో 27వ తారీఖు తర్వాత నుంచి మాత్రం మీలో do or die situation, అందుకని మీరు ఖచ్చితంగా పనులు అయితే చేస్తారు. బట్ అలాగే నూతన ప్రాజెక్ట్స్ రావటం, లేకపోతే ఉద్యోగంలో మార్పులు రావటం, లేకపోతే కొంచెం కంపెనీలు మారటం, విదిన్ the కంపెనీయే మీరు ఏదన్నా సెక్షన్స్ లాంటివి మారటం, ఇలాంటివి మీకు ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా ఏంటి అని అంటే ఇలాంటి మేజర్ చేంజెస్ అనేవి మనకి కన్యా రాశి వారిలో ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంకా మీ వైవాహిక జీవితము, సంతానము, వీటి గురించి పెద్దగా మనకి డిస్కస్ చేయడానికి కనిపించట్లేదు. కారణం ఏంటంటే వీటిపైన మీరు ఎక్కువగా ఫోకస్ చేయరు, లేదా నడుస్తోంది కదా బండి నడవని అన్న కాన్సెప్ట్లో ఉంటారు. సో వీటిపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం కానీ, లేకపోతే దీనికి సంబంధించి ఎక్కువగా చేంజెస్ చేయడానికి కానీ, లేకపోతే చేంజెస్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన కలగటం కానీ, ఇలాంటి వాటికి మీరు ఎక్కువగా ప్రాధాన్యతని ఇవ్వరు అనమాట. సో ఇంకా కన్యారాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? తప్పనిసరిగా లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకోవాలి, లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం చేసుకోవాలి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవటం వలన ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ సిట్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి మీరు బయటికి రాగలరు. అలాగే మీకు మానసికంగా, శారీరకంగా కూడా స్వామివారిని అర్చించటం వలన, పూజించటం వలన, ధ్యానించటం వలన, దర్శించుకోవటం వలన మీరు ప్రశాంతంగా కూడా ఉండగలరు. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.